శ్రీమాత్రే నమ మీ ఇంటి దగ్గర ఉన్న గణపతి విగ్రహానికి ఇవి సమర్పించండి రెట్లు ఫలితం లభిస్తుంది ఈ సంవత్సరం వినాయక తిథి ఆగస్టు ఇరవై నుండి సెప్టెంబర్ ఆరవ తేదీ వరకు ఉంటుంది ఈ పదకొండు రోజులు చాలా శక్తివంతమైనవి ప్రతి సంవత్సరం వినాయక చవితిని మూడు ఐదు తొమ్మిది పదకొండు ఇరవై ఒకటి రోజులు జరుపుకుంటారు కానీ ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తారీఖున ఆదివారం నాడు చంద్రగ్రహణం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సెప్టెంబర్ నాలుగవ తారీఖున గురువారం రోజున కలశాన్ని మూడు సార్లు కదిపి శుక్రవారం రోజున నిమజ్జనం చేయకూడదు కాబట్టి శనివారం రోజున మన బుజ్జ గణపయ్యను నిమజ్జనం చేయాలి ఈ తొమ్మిది రోజులు చాలా శక్తివంతమైనవి ఈ తొమ్మిది రోజుల్లో ఏదో ఒక రోజున వినాయకుడికి ఇష్టమైనవి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటిపై గణపతి ఆశీర్వాదం ఉంటుంది కాబట్టి ఈ తొమ్మిది రోజుల్లో మీకు వీలైనన్ని రోజులు లేదా కనీసం ఒక్కరోజైనా సరే మీ పూజా గదిలో ఉన్న గణపతి విగ్రహానికి కానీ మీ వీధిలో ప్రతిష్ఠించిన గణపతి విగ్రహానికి కానీ కొన్ని పుష్పాలను సమర్పించడం కొన్ని నైవేద్యాలను తయారు చేసి సమర్పించడం చేస్తే ఈ సంవత్సరమంతా మీకు ఎలాంటి కష్టాలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు మీరు చేసే ఏ పరిహారాలు అయినా సరే ఈ పదకొండు రోజుల్లో చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది వినాయకుడికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ తొమ్మిది రోజుల్లో అనగా సెప్టెంబర్ ఐదవ తారీఖు వరకు ఏదో ఒక రోజున వినాయకుడికి నైవేద్యంగా బెల్లంతో తయారు చేసిన వంటకాలను సమర్పిస్తే మీ మనసులో కోరికున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి మరీ ముఖ్యంగా అటుకులతో కలిపిన బెల్లాన్ని గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు లేకుండా అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది అన్నిటికన్నా ముఖ్యంగా గణపతికి గరిక అంటే చాలా ఇష్టం కాబట్టి వినాయకుడికి గరికను సమర్పిస్తే మీ కుటుంబం గణేషుడి అనుగ్రహం ఉంటుంది అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారికి వినాయకుడికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి అలాగే చెరుకు గడలను నైవేద్యంగా సమర్పించిన డబ్బు కష్టాలు ఉండవు అప్పులు సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభించాలన్నా మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ గణపతికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే ఆ వినాయకుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది ముఖ్యంగా ఈ వినాయక తిథి రోజుల్లో రుద్రాక్షలు సమర్పిస్తే చాలా మంచిది రుద్రాక్షను ధరించే ముందు రుద్రాక్షలతో అభిషేకం చేసి పూజ చేయాలి పూజించే రుద్రాక్షను ధరించడం వల్ల మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి శనగపప్పుతో పంచదార కలిపి ఆవుకు తినిపిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి ఈ పరిహారం గణపతి అనుగ్రహాన్ని ఇస్తుంది అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొంతమంది ఇజ్రాలకు బుధవారం రోజున డబ్బులు దానాలు చేస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు వినాయకుని విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తేనే మంచిది గణపతి నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు వినాయకుడికి నమస్కారం చేసుకుని తొమ్మిది గుంజులు తీస్తే చాలా మంచిది వినాయకుడికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి గణేషుడికి పసుపు పువ్వులు సమర్పిస్తే చాలా మంచిది కొబ్బరితో తయారు చేసిన నైవేద్యాన్ని గణపతికి సమర్పిస్తే మీ ఇల్లంతా సంపదలతో నిండి ఉంటుంది నువ్వులతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే ఏడు తరాల ఐశ్వర్యములు సిద్ధిస్తాయి జమ్మి ఆకు కూడా గణపతికి ఎంతో ఇష్టం మరియు ప్రీతికరమైనది కాబట్టి ఓం విఘ్నేశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపిస్తూ వినాయకుడికి జమ్మి ఆకులను సమర్పించండి అలాగే మీ మనసులో ఉన్న కోరికలను వినాయకుడికి చెప్పుకోండి ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఆ గణపతి త్వరగా సంతోషిస్తాడు ఆయన అనుగ్రహం మీ కుటుంబంపై తప్పకుండా ఉంటుంది నరదృష్టి అనేది చాలా భయంకరమైనది మీ ఇంటిపైన నరదృష్టి పడితే మాత్రం ఇంకెన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది కాబట్టి మీ మీద నరదృష్టి ఉందని భావిస్తే కొన్ని పెసలు తీసుకుని మీ మీద నుంచి మూడుసార్లు తిప్పుకోండి ఆ తర్వాత వీటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి ఇలా చేయటం వల్ల కుటుంబం ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఆర్థిక కష్టాల నుంచి బయటపడటానికి ఆవుకు పచ్చ గడ్డిని తినిపిస్తే జాతకంలో ఉన్న దోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి ఇక వ్యాపారం చేసేవాళ్ళు బెల్లం అన్నాన్ని తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారాలు అధిక లాభాలు వస్తాయి వ్యాపారాల్లో డబ్బు నష్టాలు లేకుండా లాభాలు పెరుగుతాయి అలాగే మీరు చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి అంటే వినాయకుడికి అరటి సమర్పించండి వినాయకుడికి ఎర్రపూలతో పూజ చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి ఎర్ర మందారం అలాగే గన్నేరు పూలు అంటే వినాయకుడికి చాలా ఇష్టం కాబట్టి మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంట్లో సంపద పెరగాలంటే మందార పూలతో కానీ గన్నేరు పూలతో కానీ గణపతిని పూజించండి జిల్లేడు పూలతో గణపతిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడు గణపతిని పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది గణపతి పూజలో తెలుపు రంగులో ఉండే పువ్వులు ఉపయోగించకూడదు గణపతికి శనగలు అంటే చాలా ఇష్టం కాబట్టి గణపతికి శనగలను నివేదిస్తే గణపతి సంతోషపడి కోరిన కోరికలన్నీ తీరుస్తాడని నమ్మకం వినాయకుడికి పులిహోర నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది మీ కష్టాలన్నీ తీరిపోతాయి అదృష్టం బాగా కలిసి వస్తుంది మీ సొంత ఇంటి కళ త్వరగా నెరవేరాలంటే ఎండు ద్రాక్షలను గణపతికి నివేదించండి దీంతో మీ సొంత ఇంటి కళ ఖచ్చితంగా నెరవేరుతుంది జామపండు నైవేద్యంగా పెడితే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే వినాయకుడి విగ్రహం ముందు ఇరవై గరిక ఆకులను పెట్టి మీ కోరికను మనసులో అనుకుంటూ గణపతికి నమస్కారం చేస్తే అది త్వరలోనే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి దానిమ్మ పండును నైవేద్యంగా పెడితే స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి వరిస్తుంది అలాగే గణేషుడి నుదుడిపై కుంకుమ రాసి అదే కుంకుమ నుదుడిపై తిలకంగా పెట్టుకోండి ఇలా చేస్తే నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి ప్రతి పనిలో విజయం ఉంటుంది అలాగే గణపతి ఆలయానికి వెళ్లి లడ్డూలను సమర్పించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది ఇలా చేయటం వల్ల గణేషుడు అనుగ్రహం లభిస్తుంది అప్పుల కష్టాలు తొలగిపోతాయి అధర్వ శిర్ష్య పారాయణం చేయటం వల్ల గణేషుడు త్వరగా సంతోషించి భక్తులపై వరాలు కురిపిస్తాడు సాధారణంగా ఏదైనా పండుగ వచ్చినప్పుడు పూజలో వెండి వస్తువులను వాడతాము అయితే వినాయకుడు పూజలో మాత్రం వెండి పాత్రలను ఉపయోగించకూడదు ఎంతో నియమనిష్టలతో స్వామివారిని ప్రసన్నం చేసుకుంటే స్వామివారి అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది ఈ తొమ్మిది రోజులు స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించండి మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పండి స్వామివారు మీ కోరికలను తప్పకుండా నెరవేరుస్తారు ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం గణేశాయ నమ అని చిన్న కామెంట్ చేయండి ధన్యవాదాలు